ఏ ఆసనాలు వేయటం జరుగుతుంది దీనికి?
మీరు ఏం ఆహారం తీసుకున్నా కానీ ఫస్ట్ చేయాల్సినటువంటి పని తిన్న వెంటనే వజ్రాసనంలో కూర్చోవడం. ఒక 5 మినిట్స్ వజ్రాసనంలో కూర్చోవాలి.
వజ్రాసనం. ఓకే.
తర్వాత పవనముక్తాసన, హలాసన్, సర్వంగాసన, భుజంగాసన లాంటి ఎన్నో అద్భుతమైనటువంటి ఆసనాస్, శంఖ ప్రక్షాళన క్రియాస్ అనేవి ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడా శంఖ ప్రక్షాళన అంటేనే కొలన్ని క్లీన్ చేసేటువంటి ఆసనాస్. ఇవన్నీ కూడా యోగా నిపుణుల యొక్క పర్యవేక్షణలో కనుక చేసుకుంటే కనుక ఎక్సలెంట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాబ్లం రాకోకుండా కూడా మీరు ప్రివెంట్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే.
అలాగే యోగాసనంలో ముద్రలు ఉన్నాయి. ఎంతో అద్భుతమైనటువంటి ముద్రలు మనకి రిషిస్ అందించినటువంటి కల్చర్.
ఓకే.
వాళ్ళందరికీ యాక్చువల్లీ చాలా నమస్కారాలు చెప్పుకోవాలి మనకి.
ఓకే.
ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే ఈ యొక్క సమస్యకి హస్విని ముద్ర. ఈ హస్విని ముద్ర అయితే చాలా సింపుల్ అండి, ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ఎక్కడ కూర్చున్నా అక్కడ కూర్చున్న విధంగా చేసుకోవచ్చు. కానీ ఇబ్బంది ఉన్న వాళ్ళు మాత్రం సీటు కింద కొంచెం మెత్తనిది ఏమైనా పెట్టుకుని చేసుకోవాలి.
ఓకే. ఓకే. పిల్లో లాంటిది ఏమన్నా పెట్టుకొని కూర్చొని.
పిల్లో లాంటిది పెట్టుకోవాలి, రైట్.
ఓకే.
యానస్ని చక్కగా రిక్టమ్ని టైట్ చేస్తూ then slowly release.
Okay.
Just contractions ఇవ్వాలి, రిలాక్సేషన్ చేయాలి, అంతే.
ఓకే.
సింపుల్గా ఈ యొక్క హస్విని ముద్ర చేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
ప్రాబ్లంతో బాగా సఫర్ అవుతున్న వాళ్ళైతే కనుక టబ్లో వాటర్ తీసుకుని, అంటే కొంచెం మన యొక్క ప్రైవేట్ పార్ట్ కాస్త వాటర్లో మునిగేటట్లుగా కూర్చుని అక్కడ ఈ యొక్క ముద్రను కనుక ప్రాక్టీస్ చేస్తే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ చాలా తొందరగా మనం చూడవచ్చు.
ఓకే. ఓకే.
అలాగే బంధాస్ ఉన్నాయి, మూల్ బంధ, జలాంధర్ బంధ్, నాడి శోధన్ ప్రాణాయామ ఎక్సలెంట్గా పనిచేస్తాయి ఈ యొక్క ప్రాబ్లంకి.
ఓకే.